హాయ్ హలో వెల్కమ్ టు క్యూబ్ టీవీ నేను మీ సరిత ఈరోజు నాతో పాటు రిలేటర్ ఆక్సిజన్ ఫౌండ్ కమ్ సిఇఓ డాక్టర్ నంది రామేశ్వర్ గారు ఉన్నారు మాట్లాడదాం నమస్తే సార్ సార్ ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ సక్సెస్ అవ్వాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏం చేస్తే సక్సెస్ అవుతారు అది మిలియన్ డాలర్ క్వశ్చన్ ఒక ఐదు నువ్వు ఐదు నిమిషాలు ఇచ్చి ఐదు గంటల స్టోరీని ఐదు నిమిషాల్లో చెప్పమంటావు ఏమన్నా హీమ్యాన్ కాదు గాడ్ అంతకంట కాదు అడిగే క్వశ్చన్ మీరు బాగా ఎక్ససైజ్ చేస్తారు స్పీకర్ని ఎలా గిరిగించాలా అని చూస్తారు సో సక్సెస్ అవ్వాలంటే చాలా పెద్ద సబ్జెక్ట్ అండి ఒక మనిషి సక్సెస్ అవ్వాలంటే లైఫ్ లో ఎన్ని మీకు తెలుసు కష్టపడాలి ఒక ఫ్యామిలీ సక్సెస్ అవ్వాలంటే ఏం చేయలేదు ఒక బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే సో రియల్ ఎస్టేట్ ఏజెంట్ అనేది డబ్బుతో పని లక్ లక్ ఉండాలి లక్ ఫైవ్ టెన్ పర్సెంట్ ఉంటుంది నైన్టీ పర్సెంట్ హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ ఉంటుంది హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ రెండు ఉండాలి హార్డ్ దగ్గర హార్డ్ ఉండాలి స్మార్ట్ దగ్గర స్మార్ట్ ఉండాలి ఏదో ఒకటి చేస్తే కాంబినేషన్ ఇంతకుముందు ఎంబీబీఎస్ ఒక్కటే చదివితే అన్ని రోగాలకు ఆయన చూశాడు ఇప్పుడు ఎంబీబీఎస్ తర్వాత ఎండీఈ వచ్చింది ఓకే ఎండీ తర్వాత మళ్ళీ అందులో స్పెషలైజేషన్ ఆన్కాలజీ గైనకాలజీ కార్డియాలజీ అని సో ఇప్పుడు ఆ స్పెషలైజ్ ఒక్కొక్క పార్క్ ఒక్కొక్క మన డాక్టర్ ఉంది అన్ని పార్ట్లు ఒకటే డాక్టర్ రియల్ ఎస్టేట్ లో కూడా రెసిడెన్షియల్ వేరు కమర్షియల్ వేరు రెంటల్ వేరు అట్లా సెగ్మెంట్స్ ఉన్నాయి సో ఏజెంట్ సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ ఆయనకి ఒక ట్రస్ట్ ఫ్యాక్టర్ ఉండాలి రైట్ నమ్మకం ఎందుకంటే రియల్ ఎస్టేట్లో పెట్ట రియల్ ఎస్టేట్ అనే పదం చూడగానే జనాలకు గుర్తొచ్చేది మోసం దగ కుట్ర చీటింగ్ అది బిల్డర్ కావచ్చు ఏజెంట్ కావచ్చు సెల్లర్ కావచ్చు ఏదైనా అది తొలగించాలి ఓకే సో దాన్ని తొలగించాలంటే కస్టమర్ మిమ్మల్ని అర్థం చేసుకోవాలి కస్టమర్ మిమ్మల్ని అర్థం చేసుకుంటే మీకు నాలెడ్జ్ ఉండాలి ప్రొడక్ట్ నాలెడ్జ్ ఉండాలి జోగ్రఫికల్ నాలెడ్జ్ ఉండాలి లీగల్ నాలెడ్జ్ ఉండాలి డాక్యుమెంటేషన్ నాలెడ్జ్ ఉండాలి గవర్నమెంట్ పర్మిషన్స్ నాలెడ్జ్ ఉండాలి రేట్లు ఎలా పెరుగుతున్నాయి గత ఐదు సంవత్సరాలు ఎంత పెరిగింది ఏ ఏ రేషియోలో పెరిగింది ఎంత శాతం లాభాలు వచ్చాయి ఆ ప్లేస్ గురించి గురించి లొకేషన్ హై లైట్స్ హై లైట్స్ డెవలప్మెంట్ బోత్ ప్రైవేట్ గవర్నమెంట్ డెవలప్మెంట్ డెస్టి జెట్ లో ఏం లేకపోతే ఎంతో మాట్లాడుకున్న ఫోర్ సర్టెన్ చాలా వస్తున్నాయి ఎస్ సో అదే విధంగా ఆయన ఎలాంటి ప్రాజెక్ట్స్ మార్కెట్ చేస్తున్నాడు కొంతమంది డబ్బుల కోసం కమిషన్ వస్తే ఏ ప్రాజెక్ట్ అని అమ్మేస్తారు అది కరెక్ట్ అది ఇప్పుడు కూడా మనం కస్టమర్ తో మాట్లాడినప్పుడు కస్టమర్ తాలూకా బాధ ఏంటి కస్టమర్ తాలూకా పెయిన్ ప్రాబ్లం ఏంటి ప్రతి ఒక్క కస్టమర్కి ఒక ప్రాబ్లం ఉంటూ మన దగ్గరికి వస్తాడు అవును డాక్టర్ దగ్గరికి మీరు వెళ్ళారనుకోండి సపోజ్ మీ వాళ్ళకి ఎవరికో కొద్ది ఎఫెక్ట్ అయింది స్టమక్ ఎఫెక్ట్ అయింది ముగ్గురు ఫ్రెండ్స్ ఒక పార్టీకి వెళ్ళారు రాత్రి ముగ్గురికి ఎఫెక్ట్ అయ్యింది ముగ్గురు వెళ్ళారు ముగ్గురికి ఒకటే మంది రాసి ఉంటే రాయడు నీకు ఎఫెక్ట్ అయిన డ్యామేజ్ వేరే ఉంటుంది అవతల వాడికి ఫుల్ కావచ్చు అవతల వాడికి తక్కువ అప్పుడు డాక్టర్ ఏం చేస్తారు బాడీ వైజ్ కూడా ఉంటుంది బాడీ వైజ్ ఉంటుంది మెటబాలిజం ఉంటుంది చాలా ఉన్నాయి అప్పుడు ఏమవుతుంది డాక్టర్ ఏమవుతుంది ఇంటరోగేషన్ చేస్తాను మీకు నువ్వు గత వన్ వీక్ గా ఎక్కడెక్కడ తిరగవు ఎక్కడెక్కడ తిన్నావు ఏమేమి తాగా ఏమేమి ఇది అది స్వీట్ హాట్ అన్ని అది చెప్పిన తర్వాత మన మందులు ఇస్తాడంటే మందులు ఇవ్వడు ఇస్తాడు టెస్ట్లు రాస్తాడు సీబీబీ చూపించుకు ఏం జరిగిందని అడుగుతారు టెస్ట్లు వచ్చిన తర్వాత దాన్ని డయాగ్నోసిస్ చేసి మందులు ఇచ్చి ఈ ఒక మూడు రోజులు వారం రోజులు ఆడండి తగ్గపోతే మళ్ళీ అంటే అది కూడా గ్యారంటీ కాదు ఆ ముగ్గురులో ఇద్దరు తగ్గవచ్చు ఒకటి తగ్గపోవచ్చు అంటే బ్లడ్ వేరీస్ బాడీ వేరీస్ స్ట్రెంగ్త్ వేరీస్ ప్రొటీన్స్ అన్ని రకరకాలు అదేవిధంగా ఏజెంట్ కూడా ఒక కస్టమర్తో మాట్లాడినప్పుడు ఆయన బ్రోకరేజ్ని కమిషన్ దృష్టిలో పెట్టుకోకూడదు దే అండర్స్టాండ్ వాట్ ఈస్ ది ప్రాబ్లమ్ అది ది కస్టమర్ కస్టమర్కి ఎప్పుడు కూడా ఏజెంట్ కొన్ని ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే నాకు అన్ని తెలుసు అనుకుంటాడు అది పోయింది ఆ నాలెడ్జ్ సోషల్ మీడియా వచ్చాక దట్స్ గాన్ కస్టమర్ ఇంట్లో నీ దగ్గరకు వచ్చేది పది మందితో మాట్లాడి వస్తాడు సాయన్కున్న దాంట్లో నీ టెన్ పర్సెంట్ నాలెడ్జే ఉంటది కనుక్కొని వంద మందిని వస్తాడు ఎవరు మంచి వాడు ఎవరికి అది కరెక్ట్ కూడా కదా కస్టమర్ అంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ తీసుకుంటే కన్ఫ్యూజ్ అయ్యి ఏ ప్రాపర్టీని కొన్నాడు సార్లు చెప్పాను పెళ్లిలో ఒక అమ్మాయి పది మంది అబ్బాయిలు చూస్తే ఎవరిని చేసుకుంటే లాస్ట్ క్యారెక్టర్లెస్ పిల్లని పెళ్లి చేసుకుంటారు ఎందుకంటే విల్ ఫ్రస్ట్రేటెడ్ ఈ అబ్బాయి అందంగా ఉంటాడు ఈ అబ్బాయి మంచి ఉద్యోగం ఈ అబ్బాయి డబ్బు బాగుంది అంటే ఇన్ని దాంట్లో ఎప్పుడు కూడా సెలెక్ట్ చేయడం ఈజీ రిజెక్ట్ చేయడం కష్టం ఏ రీజన్లో రిజైన్ చేస్తావు రిజెక్ట్ చేస్తా అనేది కష్టం అవును అందరు అన్ని ఉంటాయి పది మంది చుట్టాలు వచ్చారు ఎవరికి తక్కువ ఉంది దగ్గరికి ఉంది ఎవరిని పెడతావు ఎవరు తీసేస్తావు వెరీ టఫ్ సో అందుకనే కస్టమర్ కూడా ఏం చేయాలంటే ఒక మూడు నాలుగు ప్రాజెక్ట్స్ చూడాలి మాక్సిమం ఐదు ప్రాజెక్ట్ కంటే ఎక్కువ చూస్తే నా దగ్గరికి ఎంతోమంది కస్టమర్స్ వస్తారు సార్ నేను రెండు సంవత్సరాలు బట్టి రెండు వందల ప్రాపిటర్టీలు చూసుకుని నేను ఆ కస్టమర్తో డీల్ చేయను దిస్ నో పాయింట్ రెండు వందల ప్రాపర్టీలు నాకు రోజులు మనం చూపించే ప్రాపర్టీ నప్పుతుందా మూడు నాలుగు ఐదు చూసారు ఎగ్రేడ్ త్రీ టు ఫైవ్ ప్రాపర్టీస్ చూడండి ఓకే అంటే అక్కడ అర్థం ఏంటంటే కస్టమర్ డస్ నాట్ నో వాట్ హీ వాంట్స్ అంతే కదా కొంతమంది నేను చెప్తున్నా సో ఏజెంట్ అది వచ్చాడు కదా అని సింహం నవ్వింది కదా అని ఫోటోగ్రాఫ్ తీసుకుంటే ఏమవుతుంది నీకు చాలాసార్లు చెప్పాను కస్టమర్ వచ్చాడు కదా మనం యూ ఫస్ట్ క్వాలిఫై ఐడెంటిఫై ఏ బయ్యర్ పొటెన్షియల్ క్వాలిఫై ఏ బయ్యర్ ఆ భయం వచ్చిన తర్వాత తీసుకోవాలి సో ఇందులో ఏంటంటే ప్రాపర్టీ చూపించడం ఏజెంట్ పని కాదు ప్రాపర్టీ ఐడెంటిఫై చేసి చూపించేదాంటే రిజిస్ట్రేషన్ అయ్యేదాకా అన్ని అలైట్ సార్ లోన్ కావచ్చు లీగల్ ఒపీనియన్ కావచ్చు వాల్యుయేషన్ రిపోర్ట్ కావచ్చు సర్వే రిపోర్ట్ కావచ్చు స్ట్రక్చరల్ చాలా ఉన్నాయి ఈసీ కావచ్చు ఇవన్నీ ఎక్కడెక్కడ ఈ చేకరి గైడ్ చేస్తే చాలు లీగల్ ఒపీనియన్కి పదివేలు ఉంటుంది పదివేలు చెప్పాలి ఈ లాయర్ మంచిగా చేస్తారు సార్ మీరు ఇందర తీసుకోండి అని దాన్ని బట్టి సో కస్టమర్ తెలియకపోవచ్చు నీకంటే రోజు అదే నాకు అది కాదు కదా ఇవన్నీ కూడా అర్థం చేసుకొని ఆ నిజాయితీగా చేస్తే లాంగ్ టర్మ్ లో దే విల్ షైన్ అండ్ దే కెన్ మేక్ హ్యూజ్ మనీ యాజ్ పర్ దేర్ ప్లాన్ సో రియల్ ఎస్టేట్ ఈస్ డిపార్ట్మెంట్ వేర్ యూ కెన్ ఆర్ దర్ లేడీస్ కానీ జెంట్స్ కానీ అవసరం ఫుల్ టైం పార్ట్ టైం విఆర్ఎస్ చాలా ఏ డిపార్ట్మెంట్ కూడా ఇప్పుడు అందరు వైపు చూపు ఎవరి అంటే రియల్ ఎస్టేట్ మితా ఫీల్డ్ అన్ని డామినేట్ అయిపోయింది దాన్ని బట్టి చూసుకుంటే రియల్ ఎస్టేట్ చెప్పిన పాయింట్లన్నీ చూసుకోవాలి చూసుకుంటే కనుక దే విల్ బి సక్సెస్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ Welcome to the world of opportunities where dreams meet reality. At Sun International Institute of Tourism and Management, we pride ourselves on being a world class institution dedicated to nurturing talent and shaping careers. Sun International, Hyderabad, Vishakapatnam.